ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
వ్యాపారవేత్త గౌతమ్ అదానీపై అమెరికా న్యూయార్క్లో నమోదైన అవినీతి కేసు ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఈ కుంభకోణంలో జగన్ సర్కారు పేరు ప్రముఖంగా వినిపించడం సంచలనంగా మారింది. రాష్ట్రంలో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు అదానీ సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారనే ఆరోపణ ఏపీ రాజకీయాల్ని హీటెక్కిస్తోంది. వైసీపీపై ఏపీ ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేయగా వైసీపీ కౌంటర్ ఇస్తోంది. తాజాగా ఈ విషయంపై ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి, నేటి జనసేన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి స్పందించారు. సెకీ ఒప్పందంపై కీలక విషయాలను ఆయన వెల్లడించారు. మంత్రిగా ఉన్న తన ప్రమేయం లేకుండానే సెకీతో ఒప్పందం జరిగిపోయిందని బాలినేని వెల్లడించారు. అర్ధరాత్రి ఒంటి గంటకు నిద్రలేపి సంతకం చేయమనడంతో దీని వెనుక ఏదో మతలబు ఉందని భావించి సంతకం పెట్టలేదని చెప్పుకొచ్చారు. అప్పట్లో ఇంధన శాఖ కార్యదర్శిగా పనిచేసిన శ్రీకాంత్ అర్ధరాత్రి ఫోన్ చేసినట్టు చెప్పారు. తాను అందుకు నిరాకరించడంతో కాసేపటి తర్వాత తన అదనపు పిఎస్ కు ఫోన్ చేసి సంతకం పెట్టకపోతే ఫైల్ని కేబినెట్ సమావేశానికి పంపాలని చెప్పడంతో ఉదయం కేబినెట్ ముందుకు దస్త్రాన్ని తీసుకెళ్లినట్లు బాలినేని వివరించారు. తర్వాత మంత్రిమండలి సమావేశంలో ఒప్పందాన్ని ఆమోదింప చేశారని, తాను ఎక్కడా ఒక్క సంతకం చేయకుండానే అంతా పెద్ద మంత్రి నడిపించారని ఆయన స్పష్టం చేశారు. ఈ ఒప్పందంపై శ్రీకాంత్ అప్పుడప్పుడు చర్చించినా పూర్తి వివరాలు ఎప్పుడూ తనతో చెప్పలేదని తెలిపారు. అలా తన ప్రమేయం లేకుండానే ఒప్పందం జరిగిపోయిందని చెప్పిన ఆయన ఆనాడు సంతకం పెట్టి ఉంటే ఈరోజు ఇబ్బందుల్లో పడేవాడినని చెప్పుకొచ్చారు బాలినేని. మరోవైపు అదానీపై కేసు దేశంలోనే తీవ్ర దుమారం రేపుతోంది. బీజేపీపై కాంగ్రెస్ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. అదానీ గ్రూప్ మాత్రం అమెరికా అధికారుల ఆరోపణలను తీవ్రంగా తోసిపుచ్చుతోంది. అవన్నీ అవాస్తవాలని, న్యాయపరంగా పోరాటం పోరాడతామని చెబుతోంది. ఈ వ్యవహారం మరి ఏపీతో దేశంలో ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.